పొద్దుకి మాపడికి పువ్వలేని మా కార్యకర్తల ఓటు కూడా అంతే బలం ఉంది, అంతే విలువ ఉంది. కొద్దిసేపటి క్రితం ఈడీ వాళ్ళు వచ్చిరట పాపం. యాడికి నీకు ఇంకా తెలియదు, వెంకటరామరెడ్డి దగ్గర రాలేదు, అది చిన్నది చిన్నది అది పక్షి. ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి మీద ఈడీ ఇప్పుడే కొద్దిసేపటి క్రితం కేసు నమోదు చేసింది. ఏం చెప్తారు? ఏం చెప్తారు పెద్ద మనుషులు? ఏం చెప్తారు? వారి చెడగొట్టకురా, ఎవరికి అన్యాయం చేయకురా, అన్యాయం చేస్తే పాపం తలిగి పోతామని చెప్తారా చెప్పారా? చెప్తారా చెప్పారా? వెంకట్రామరెడ్డి ఆయన మెదకోడా? మెదకులో బీఆర్ఎస్ కోసం కష్టపడి జెండా మోసి ఏడ్చి ఇందాక మన నరేందర్ అన్న చెప్పినట్టు ఊర్లో వదిలిపోయిన కార్యకర్తల ఉసురు ఎవరికి తాకింది? వెంకట్రామరెడ్డికి తాకింది. రెండు వందల కోట్లు కాదు, వాడు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టినా వాడు ఎన్నికలలో గెలవాడు. గెలుస్తాడా? గెలుస్తాడా? జర మొదలైంది ఇప్పుడే. అదే సినిమాలో చిరంజీవి చెప్తాడు, ఏం చెప్తాడు? In front there is crocodile festival. Venkatarama Reddy గారికి ఉంటుందా క్రొకడైల్ ఫెస్టివల్? గౌరవనీయులు హరీష్ గారికి ఉంటది. మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారికి కూడా in front there is a crocodile festival. పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదు, బాధపడద్దు. మాట పడ్డం, గాయపడ్డం, దెబ్బ తిన్నాక పులి కొంచెం గట్టిగా వస్తుంది. దుబ్బాకల దెబ్బ కొట్టినా అని చాలా ఎగిరిండి ఆరు అడుగులు ఉన్నాడు అన్నాడా? నిన్న సిద్దిపేటకి ఆయన ఉండంగా ఆయన కూర్చున్న మీటింగ్ కి ఎస్కాట్ లో ఇంకోడు వస్తాడని కలగట్టడా ఎప్పుడన్నా harish rao అనేటోడు? అంటాడా? నిరూపించినవా? చేసినవా? ఇగో ఇది సంకల్ప బలం. నేను గెలుస్తానా? బరాబరి గెలుస్తా. ఇందాక ఎవరో చెప్పారు అక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారన్నా, ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారని. ఎవరున్నా ఏం కాదు, నీ ధైర్యం నిన్ను గెలిపిస్తుంది. గెలిపిస్తుందా? గెలిపేదా? అరే దానికి సజీవ తార్కాణం మీ ముంగట ఉన్నటువంటి raghunadhan rao, అంతేనా? మనం ఏమైనా వంద కోట్లు వచ్చినామా? ఓటుకు వెయ్యి వచ్చినామా? బీర్లు ఇచ్చినామా? బిర్యానీలు ఇచ్చినామా? చూడు, మూడేడు దాకా కదలకుండా కూర్చొని బువ్వ రాగినాక పెడతామంటే కదులుతురా ఎవరన్నా?